అయోధ్య వాసుడంట బాలరాముడా, నిన్ను భక్తితో కొలిచెదను బాలరాముడా. అయోధ్య రాముడంట బాలరాముడా, నిన్ను భక్తితో కొలిచెదను బాలరాముడా. దశరథుని కుమారుడవు బాలరాముడా, కౌసల్యా పుత్రుడవు బాలరాముడా. అయోధ్య వాసుడవు బాలరాముడా, నిన్ను భక్తితో కొలిచెదను బాలరాముడా. నీ రూపము చూసిన మనోహరము, నీ నామము తలిచిన ఎంతో మధురం. అయోధ్య వాసుడంట బాలరాముడా, నిన్ను భక్తితో కొలిచెదము బాలరాముడా. నిన్ను భక్తితో కొలిచెదము బాలరాముడా. అందని దేవుడవు బాలరాముడా, అందని దేవుడవు బాలరాముడా, నీవెంతో సుకుమారుడవు బాలరాముడా. అయోధ్య వాసుడంట బాలరాముడా, భక్తితో నిన్ను కొలిచెదము బాలరాముడా. దశరథుని కుమారుడవు బాలరాముడా, కౌసల్యవరతనయ బాలరాముడా. అయోధ్యవాసుడా బాలరాముడా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా బాలరాముడా.
నీ రూపము చూసిన బాలరాముడా, ఎంతో చక్కని దేవుడవో బాలరాముడా. నీ రూపము చూసిన బాలరాముడా, ఎంతో చక్కని దేవుడవో బాలరాముడా. అయోధ్యవాసుడవు బాలరాముడా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా బాలరాముడా. అయోధ్యవాసుడవు బాలరాముడా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా బాలరాముడా. నీ జననము మాకు బాలరాముడా, ఎంతో అదృష్టం చేసుకున్నది అయోధ్య బాలరాముడా. ఎంత గొప్పవాడవయ్యా బాలరాముడా, ఎంత గొప్పవాడవయ్యా బాలరాముడా. ఎంతో అందమైన వాడవయ్యా బాలరాముడా, ఎంతో అందమైన వాడవయ్యా బాలరాముడా. అయోధ్యవాసుడవు బాలరాముడా, ఎంతో చక్కని దేవుడవయ్యా బాలరాముడా. అయోధ్యవాసుడవు బాలరాముడా, ఎంతో చక్కని దేవుడవు బాలరాముడా. నిన్నే నమ్మితిమయ్యా బాలరాముడా, నిన్నే నమ్మితిమయ్యా బాలరాముడా.
నీ పూజలు చేసితిమయ్య బాలరాముడా. నిన్నే నమ్మితిమయ్యా బాలరాముడా, నీ పూజలు చేసితిమయ్య బాలరాముడా. అయోధ్యవాసుడవు బాలరాముడా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా బాలరాముడా. నీ జననము మాకు బాలరాముడా, నీ జననము మాకు బాలరాముడా. ఈ లోకం అంతా పుణ్యము చేసుకున్నది బాలరాముడా. అయోధ్యవాసుడవు బాలరాముడా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా బాలరాముడా. అయోధ్యవాసుడవు బాలరాముడా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా బాలరాముడా. కౌసల్యావరతనయ బాలరాముడా, కౌసల్యావరతనయ బాలరాముడా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా బాలరాముడా. భక్తితో నిన్ను కొలిచెదమయ్యా బాలరాముడా. నీ నామము తలిచినంతనే బాలరాముడా, నీ నామము తలిచినంతనే బాలరాముడా, మా కష్టాలు తీరునయ్య బాలరాముడా. నీ నామము తలిచినంతనే బాలరాముడా, మా కష్టాలు తీరునయ్య బాలరాముడా. అయోధ్యవాసుడవయ బాలరాముడా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా బాలరాముడా. అయోధ్యవాసుడవు బాలరాముడా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా బాలరాముడా. నా ముద్దుల వాడవయ్యా బాలరాముడా, నా ముద్దుల వాడవయ్యా బాలరాముడా, భక్తితో నిన్ను కొలిచెదనయ్యా బాలరాముడా. భక్తితో నిన్ను కొలిచెదనయ్యా బాలరాముడా. అయోధ్యవాసుడవు బాలరాముడా, అయోధ్యవాసుడవు బాలరాముడా, భక్తితో నిన్ను కొలిచెదనయ్యా బాలరాముడా. భక్తితో నిన్ను కొలిచెదనయ్యా బాలరాముడా. అందమైన వాడవయ్యా బాలరాముడా, అందమైన వాడవయ్యా బాలరాముడా, నిన్నే నమ్మితినయ్యా బాలరాముడా, నిన్నే నమ్మితినయ్యా బాలరాముడా. నిన్నే నమ్మితినయ్యా బాలరాముడా. లోకాలను ఏలేటి బాలరాముడా, లోకాలను ఏలేటి బాలరాముడా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా బాలరాముడా. భక్తితో నిన్ను కొలిచెదమయ్యా బాలరాముడా. అయోధ్యవాసుడవు బాలరాముడా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా బాలరాముడా, భక్తితో నిన్ను కొలిచెదమయ్యా బాలరాముడా, నా ముద్దుల రాముడా.